నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
రద్దు చేయాలి సాయుధ దళాల రక్షణ చట్టాన్ని మణిపూర్ నుంచి. సాయుధ దళాల రక్షణ చట్టాన్ని, సాయుధ దళాల రక్షణ చట్టాన్ని, సాయుధ దళాల రక్షణ చట్టాన్ని అరికట్టాలి. అధిక ధరలను అరికట్టాలి. అధిక ధరలను అరికట్టాలి. అధిక ధరలను నెలకొల్పాలి. శాంతిని మణిపూర్లో, మణిపూర్లో శాంతిని, మణిపూర్లో శాంతిని. అదానీ కుంభకోణంపై విచారణ, అదానీ కుంభకోణంపై విచారణ. అదానీ గ్రూప్ కంపెనీల అవినీతిపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ చేత విచారణ జరిపించాలని, అదేవిధంగా మణిపూర్లో జరుగుతున్న అల్లర్ల నేపథ్యంలో సాయుధ దళాల ప్రత్యేక రక్షణ చట్టాన్ని ఉపసంహరించాలని, అధిక ధరలను నియంత్రించాలని, నిరుద్యోగ సమస్యని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సిపిఐ జాతీయ సమితి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతాం. దాంట్లో భాగంగా ఖమ్మంలో నిర్వహిస్తున్నటువంటి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ముందుగా అభినందనలు. ఇవాళ అదానీ గ్రూప్ కంపెనీల యొక్క అవినీతి బట్టబయలై ఇవాళ మొత్తం కూడా ఒకవైపున అమెరికాలో న్యూయార్క్లో ఉన్నటువంటి కోర్టులో ఆయన మీద కేసు నమోదైనా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అదానీతోటి కుమ్మక్కై ఆయన మీద విచారణ జరిపించడానికి ముందుకు రానటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే 7 రోజులుగా పార్లమెంటు పూర్తిగా స్తంభిస్తున్నా కూడా ఈ ప్రభుత్వానికి కదలిక లేనటువంటి పరిస్థితి ఉంది. అంటే దీన్ని బట్టి ఇవాళ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం క్రోనీ క్యాపిటలిజాన్ని ప్రోత్సహిస్తూ అదానీ లాంటి కార్పొరేట్ల కంపెనీలకి తొత్తుగా మారి ఇవాళ ఈ దేశ సంపదలు మొత్తం కూడా అదానీ లాంటి కార్పొరేట్ కంపెనీలు దోచుకుంటున్నా కూడా ఈ ప్రభుత్వం మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే 2100 కోట్ల రూపాయల లంచాలు ఇచ్చి ఇక్కడ విద్యుత్ ఒప్పందాలు చేసుకొని దీనివల్ల ప్రభుత్వం మీద, ప్రజల మీద రాబోయేటువంటి 20 సంవత్సరాల కాలంలో విద్యుత్ ఛార్జీలు పెరిగేటువంటి ప్రమాదం ఉంది. ఇంత పెద్ద అవినీతి జరిగినా ఈ దేశ సంపదను మొత్తం దోచుకుంటున్నా కూడా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అదానీ అవినీతి మీద విచారణ జరిపించడానికి ముందుకు రానటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అదానీ యొక్క అవినీతి మీద విచారణ జరిపించాలని కోరుకుంటున్నారు. అందుకని ప్రభుత్వం ఇప్పటికే కార్పొరేట్ల కంపెనీలతోటి కుమ్మక్కైందనేది ఇవాళ బట్టబయలవుతా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఇవాళ అదానీ అవినీతి మీద విచారణ జరిపించకపోతే ఇవాళ మొత్తం కూడా ప్రజల గురించి కాకుండా కార్పొరేట్ల గురించి ఆలోచించే ప్రభుత్వంగా భావించాల్సి వస్తుంది. అందుకని తక్షణం జాయింట్ పార్లమెంటరీ కమిటీ చేత ఈ అదానీ గ్రూప్ కంపెనీల అవినీతి మీద విచారణ జరిపించాలని చెప్పేసి సిపిఐ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మణిపూర్లో గత ఏడాదిన్నర కాలంగా అక్కడ అల్లకల్లోలం జరుగుతోంది. అమాయకులైనటువంటి ప్రజలు అనేక మంది చనిపోతా ఉన్నారు, అల్లరి జరుగుతున్నాయి. దాన్ని అరికట్టడంలో అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా విఫలమైనవి. అక్కడ ప్రజల శాంతి నెలకొల్పడంలో పూర్తిగా విఫలమై ఇవాళ అక్కడ సాయుధ బలాలు ఇవాళ ప్రజల మీద హింసాత్మకమైనటువంటి సంఘటనలు చేస్తున్నా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అక్కడ సాయుధ దళాలకి ప్రత్యేక చట్టం ఉండటం వల్ల వాళ్ళు ఏం చేసినా కూడా వాళ్ళని అడిగేటువంటి నాదుడు లేడు. అందుకని ఇవాళ మణిపూర్లో శాంతి నెలకొల్పేదానికోసం ఏదైతే సాయుధ దళాల ప్రత్యేక రక్షణ చట్టం ఏదైతుందో దాన్ని మణిపూర్లో ఉపసంహరించాలని చెప్పేసి, మణిపూర్లో శాంతి నెలకొల్పాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ దేశంలో ధరలు పెరిగినాయి. ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉంది, జీడిపి తగ్గుతూ ఉంది. కానీ దీని గురించి పట్టించుకునేటువంటి నాదుడు లేడు. ప్రభుత్వం పూర్తిగా ప్రజల సమస్యలను గాలికొదిలేసి కార్పొరేట్ల ప్రయోజనాలు తప్పితే ఇవాళ ప్రజల సమస్యలు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కనిపించట్లేదు. అందుకని తక్షణం పెరుగుతున్నటువంటి ధరలు అరికట్టాలని, అదేవిధంగా నిరుద్యోగ సమస్య ఇప్పటికే పబ్లిక్ సెక్టర్ మొత్తం ధ్వంసమైపోయి నిరుద్యోగం పెరిగిపోతా ఉంది, ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉంది, దానివల్ల ధరలు పెరుగుతున్నాయి, సామాన్యుల మీద భారాలు పడుతున్నాయి. అందుకని ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా తక్షణం జేపీసీ విచారణ అదానీ కుంభకోణం మీద, మణిపూర్లో శాంతి నెలకొల్పేదానికోసం ప్రజా సమస్యలు పరిష్కరించాలని ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతోంది. ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి వీటి మీద చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో మరిన్ని ప్రజా ఉద్యమాలు చేయాల్సి వస్తుందని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కమిటీ పిలుపులో భాగంగా అదానీ కంపెనీలపైన విచారణ జేపీసీ పార్లమెంటరీ కమిటీల ద్వారా, జాయింట్ పార్లమెంటరీ కమిటీ ద్వారా విచారణ జరిపించాలని, ఏదైతే అమెరికా దేశంలో ఉన్నటువంటి ఫెడరల్ కోర్టు అదానీని అలాగనే 8 మందిని అరెస్ట్ చేయాలని ఎట్లాగైతే షార్ట్ షీట్ దాఖలు చేసిందో దాని మీద విచారణ జరపాలని, జేపీసీ పార్లమెంటరీ కమిటీ ద్వారా విచారణ జరిపించాలని పార్లమెంట్లో ఆందోళన జరుగుతున్నాయి. అదే రకంగా భారతదేశంలో ఉన్నటువంటి ఈశాన్య ప్రాంతమైనటువంటి మణిపూర్లో గత 2 సంవత్సరాల కాలం నుంచి కల్లోలం జరుగుతూ ఉంది. అక్కడ దాదాపు ప్రత్యేక సాయుధ దళాల చట్టం ద్వారా ఈ సంవత్సరం కాలంలోనే 3000 మందికి పైగా పౌరులని చంపివేయడం జరిగింది. ఆ చట్టం అనేది ఆనాడు బ్రిటిష్ వాడు 1942లో తీసుకొచ్చినటువంటి చట్టం. ఆ చట్టానికి 58లో మరి ఒక సవరణ చేసి భారతదేశంలో ఈశాన్య ప్రాంతంలో పౌరుల యొక్క హక్కుల్ని అణచివేయడానికి ఉపయోగపడుతుంది. అట్లాగనే ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగం తారాస్థాయికి చేరింది. భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ కునారిల్లిపోతుంది. సంపద మొత్తం కూడా 1% మంది ప్రజల దగ్గర, 1% మంది ధనికుల దగ్గర కూడు చేరుతా ఉంది. కాబట్టి వీటన్నిటికి వ్యతిరేకంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో ఆందోళనలు, హర్తాలు నిర్వహించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి పిలుపునిచ్చింది.